బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో 64 సంవత్సరాల చరిత్ర గల ఆఫీసర్స్ క్లబ్ దానికి అనుబంధంగా ఉన్న బివిఆర్ కళాకేంద్రం ప్రాంగణం కూల్చివేత. ప్రభుత్వ భూమిలో ఉన్న భవనాలను కోర్టు సముదాయంకు దారి నిమిత్తం కూల్చివేస్తున్న మున్సిపల్ అధికారులు. కళలకు కళాకారులకు వేదికగా ఉన్న భవనాలను కూల్చివేస్తుండటంపై కళాకారులు, ప్రజా సంఘాలు ఆవేదన. గత నెల రోజులుగా కళాకారులు, ప్రజా సంఘాలు ఖండిస్తున్నా పట్టించుకోని అధికారులు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా పెద్ద ఎత్తున పోలీస్ మోహరింపు. ఈ కార్యక్రమంలో 120 మంది పోలీసులు మరియు ఫైర్ సిబ్బంది, 50 మంది మున్సిపల్ సిబ్బంది, 20 మంది రెవెన్యూ సిబ్బంది, 10 మంది మెడికల్ సిబ్బంది పాల్గొన్నారు. కూల్చివేత ప్రశాంతంగా ముగిసింది.
ఈరోజు ఆఫీసర్స్ క్లబ్ బీవీఆర్ కళాకేంద్రం అనేది ఒక 98 సెంట్లు ఖాళీ స్థలం. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ రెవెన్యూ సంబంధించిన స్థలం. తర్వాత గ్రాడ్యువల్గా 361 జీవో ప్రకారం పురపాలక సంఘ కమిషనర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. గ్రామకంఠం ఫారం బుక్గా దీని రికార్డులో ఉంది. ఈ స్థలం ఏంటంటే కోర్టు కాంపౌండ్, కోర్టు కాంప్లెక్స్లు అన్నీ కూడా పక్కనే ఉండడం వల్ల కోర్టు వారు రాజమార్గం మార్గం కావాలని స్థలంలోంచి అడగడం జరిగింది. దాని మీద రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారు, ఆర్డీఓ గారు కూడా మాకు ఆర్డర్స్ ఇవ్వడం, దాని ప్రొసీజర్ ప్రకారం వారికి ఎటువంటి హక్కుపత్రాలు ఉన్నాయనేది నోటీస్ కూడా ఇవ్వడం, వారు ఎటువంటి హక్కుపత్రాలు దాఖలుపరచని కారణంగా ఈ రోజుని ఈ స్థలంలో ఉన్న ఆక్రమణలన్నీ తొలగించి వారికి రాజమార్గం ఏర్పాటు చేయడానికి ఈరోజు రిమూవ్స్ పెట్టి వారికి కోర్టు వారికి మార్గం ఏర్పాటు చేయడానికి ప్లాన్ చేసి ఇదంతా చేస్తున్నాం. కనుక మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.
అంటే ఇప్పుడు కోర్టు వారు రాజమార్గం కావాలని అడిగారు సార్.
అడిగారు, మాకు కోర్టులోంచి వన్ వే మార్గం లేదు, మాకు మార్గం కావాలా, వెహికల్స్ అన్నీ వెళ్ళడానికి రావడానికి మార్గం కావాలా, స్థలం మాకు హ్యాండ్ ఓవర్ చేసి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని అడిగారు. దాని ప్రకారం ఆర్డీఓ గారు ఇప్పుడు స్థలం ఖాళీ చేసి మేము ఆర్డీఓ గారికి అప్పచెప్తాం, ఎంఆర్ఓ గారికి
అంటే కోర్టు వారు లిఖితపూర్వకంగా మీకు ఇచ్చారా లేకపోతే మీరు మౌఖికంగా?
లిఖితపూర్వకంగా కూడా లెటర్ పెట్టారు. దాని మీద మేము ప్రాసెస్ చేసి ఎంక్రోచ్మెంట్ తొలగించడం జరిగింది.
అంటే ఇప్పుడు 64 సంవత్సరాల చరిత్రలో ఒక ఆఫీసర్స్ క్లబ్ ఉందండి ఇక్కడ. అంటే ప్రజల భావోద్వేగాలు ఏమి
ప్రజలు కాదు అక్కడ ఇప్పుడు కోర్టు అనేది న్యాయస్థానం, న్యాయస్థానానికి మార్గం కావాలని అడిగినప్పుడు మనం మార్గం ఏర్పాటు చేయాలి. ఇప్పుడు కళాకారులు కాదని కాదు, ఇప్పుడు కళాకారులకి అవసరత ఉంది. అవసరత ఉన్నప్పుడు దాన్ని రిక్వెస్ట్ ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి పెట్టుకుంటే ఆల్టర్నేటివ్ సైట్ ఎక్కడో అలాట్ చేసి వాళ్ళకి మంచి భవనం కట్టివ్వడానికి ప్లాన్ చేస్తారు తదుపరి. అందుకని ఇప్పుడు అర్జెంటుగా ఇప్పుడు ఏంటంటే అక్కడ కోర్టు కాంపౌండ్లో అత్యవసర దృష్ట్యా వాహనాలు అన్నీ నిలిచిపోతున్నాయి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. మాకు మార్గం ఏర్పాటు చేయమని అడగడంతో మనం చేయడం జరిగింది.